వైఎస్ఆర్ కడప జిల్లా అట్లూరులో అభిమాన నాయకుడు బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి నలభై ఒకటో పుట్టినరోజు వేడుకలను అట్లూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాపు దిప్పు మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రితీష్ రెడ్డి గారి పిఏ అయినటువంటి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా వచ్చారు. అనంతరం బాలికలకు మరియు అక్కడి సిబ్బందికి పండ్లు, పలహారాలు పంచిపెట్టి రితీష్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో చేసిన సేవల్ని పలువురు కొనియాడుతూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అట్లూరు మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, రితీష్ కుమార్ రెడ్డి అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నితీష్ రెడ్డి గారికి అందరి తరఫున, మీ పిల్లలు అందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు మనం ముందుగా తెలుపుకుందాం. ఆయన మరెన్నో పదవులు మంచిగా వృద్ధిలోకి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
విద్యావంతులు, స్కూల్ పిల్లలందరికీ ఇది మంచి ప్లేస్ కాబట్టి అందరూ అందరూ రావడం ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి అట్లనే స్కూలు టీచర్స్ కానీ పిల్లలు కానీ ఆయన ఈరోజు జన్మ సందర్భంగా ఇదే విధంగా నెక్స్ట్ మళ్ళీ జరగబోయే సంవత్సరం లోపల ఇంతకంటే కూడా బాగా చదువుకొని ఇంకా మంచి పేరు అట్లూరు తెచ్చే విధంగా మీరందరూ కష్టపడి చదువుకొని అని అందరి తరపున మాట్లాడడం జరుగుతుంది. అందరికీ అందు ఆ సందర్భంగా పళ్ళు ఫ్రూట్స్ పంపించేందుకు అందరికీ ఈ విధంగా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి.